హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఇది వచ్చేసి నా ఈవినింగ్ vlog అనమాట. పని ఏమి ఉండదు అనుకుంటూనే ఉంటాను, కానీ ఏదో ఒక పని అయితే వస్తూ ఉంటుంది ఈవినింగ్. నేను అనుకునేది ఏంటంటే మార్నింగే నాకు ఎక్కువ పని ఉంటుంది, ఈవినింగ్ తక్కువ ఉంటుందని అనుకుంటాను. కానీ చిన్న చితక పనులు ఉంటూనే ఉంటాయి. అవి పెద్దవి కాకపోయినా పనులు అనేవి పనులే కదా ఎప్పుడైనా సరే. అదే చూపిద్దాము, నా ఈవినింగ్ ఎలా గడుస్తుంది డైలీ ఏంటని చెప్పేసి చూపిద్దామని అనుకున్నాను. ఇక మొట్టమొదటిగా ఈవినింగ్ అవుతుంది అని అనుకునేటప్పుడు నేను చేసే మొట్టమొదటి పని ఏంటంటే బట్టలు మడతేసేస్తానండి. ఎందుకంటే చలికాలం అస్సలు బట్టలు ఎక్కువ చల్లదనానికి మెత్తబడిపోతాయి కదా, అస్సలు బాగోవు. అలా చలికి మాత్రం ఉంటే కొంచెం ఎండపడి ఉన్నప్పుడు మాత్రమే తీసేస్తాను నేను బట్టలు. ఆ తర్వాత ఇక మా బాబు వచ్చేస్తాడు. ఇక మా బాబు వచ్చాక వాడి బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, ఇక మొత్తం వేసుకుని గిన్నెలు అయితే తోమేసుకుంటాను. గిన్నెలు అవన్నీ తోమేసిన తర్వాత ఇక నెక్స్ట్ డే మార్నింగ్ చిక్కుడుకాయలు అలాంటివి నైటే కోసి పెట్టుకునేవి ఏమన్నా ఉంటే ఉదయం త్వరగా పని అయిపోతుంది అని చెప్పేసి నేనైతే నైటే కట్ చేసి పెట్టుకుంటాను. ఇక ఉదయానికి చిక్కుడుకాయ చేసుకుందాం అని చెప్పి టమాటా వేసి ఇగురులా చేద్దాము అని చెప్పేసి ఇలా చిక్కుడుకాయ అయితే ఒలుచుకున్నాను అనమాట. ఒళ్ళిపోయినవి ఏమో విత్తనాలు తీసేసాను, మంచి మంచి తోలుతో పాటు ఉంచేసాను. ఇక ఒళ్ళిపోయినవి అన్నీ విత్తనాలు తీసాను. అలా కూర మధ్య మధ్యలో విత్తనాలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఒళ్ళిపోయిన తోలు తీసేసేసి తర్వాత విత్తనాలు మంచి అన్నీ తీసి వేసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక ఆ పని అయిపోయిన తర్వాత నేను స్నానం చేశాను, మా బాబుకి స్నానం చేయించేసాను. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయాము, ఎందుకంటే చలికాలం ఎక్కువ నైట్ ఉంటున్నా సరే బాగా చలి వచ్చేస్తుంది. అందుకని చెప్పి త్వరగానే స్నానాలు అవన్నీ పూర్తి చేస్తున్నాము. ఇంకొక విషయం, చలికాలం ఎక్కువగా వేడి నీళ్ళు పోసుకోకూడదంట. అలా ఎక్కువ వేడి నీళ్ళు పోసుకుంటున్నా సరే ఒళ్ళంతా పగిలిపోయిద్దంట. మరి నాకు ఈ మధ్య తెలిసింది, నేను అలాగే బాగా చలి తట్టుకోలేక వేడి వేడి నీళ్ళు పోసుకుంటుంటే ఉదయానికల్లా ఒళ్ళు బాగా ఇచ్చింగ్ వచ్చేస్తుంది. వ్యాజ్లైన్ ఆగట్లేదు, వెన్న ఆగట్లేదు, కొబ్బరి నూనె ఆగట్లేదు, ఏం రాసినా సరే బాడీలోకి ఇంకిపోతుంది, మొత్తం ఇంకిపోతుంది, బాడీ అయితే పొట్టుబారిపోతుంది. అసలు చాలా ఇబ్బంది అయిపోతుంది చలికాలం. మళ్ళీ మా బాబు మా వారైతే చాలా బాగుంటారు, వాళ్ళిద్దరికీ అంతా ఏముండదు, అంత కాదు అసలుకి వాళ్ళకి ఏముండదు. బాడీ ఎప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. చలికాలం కూడా బాగుంటుంది వాళ్ళ ఒళ్ళు. కానీ నేనే అసలు బాగా పొడిబారిపోతుంది, కాళ్ళు చేతులు ఫేసు, ఏం చేసినా కానీ లాభం ఉండట్లేదు. ఇక ఏం చేస్తాము, ఒళ్ళంతా కవర్ చేసుకుంటున్నాను అనమాట అలాగా.
ఇక ఇక్కడైతే పనులన్నీ అయిన తర్వాత మా బాబునైతే చదివిస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళకి ఎగ్జామ్స్ అంట. ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ చేయమని చెప్పి రివిజన్స్ ఇచ్చారు, అన్నీ రివిజన్స్ ఇచ్చారు, అన్నీ చేస్తున్నాను అనమాట కూర్చొని. ఇక మా వాడు లెఫ్ట్ హ్యాండ్ అండి. లెఫ్ట్ హ్యాండ్ వల్ల వాడు అక్షరం తిరిగేసి రాస్తాడు. తిరిగేసి రాస్తే నాకేమో కోపం వస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా సరే వాడు తిరిగేసే రాస్తాడు. ఇక ఈసారి కూడా అలాగే రాస్తున్నాడు. ఇక మమ్మీ నన్ను తిట్టపాకు, నాకు వచ్చినట్టు రాస్తానని చెప్పేసి అంటున్నాడు. సరే తిట్టనులే నాన్న రాయి అని చెప్పాను. మా వాడు లెఫ్ట్ హ్యాండ్ అయినా అక్షరం ఎలా రాసినా కానీ ఐక్యూ లెవెల్ చాలా బాగుంటుందండి. ఇలా చూస్తుంది ఇలా పట్టేస్తాడు, బ్రెయిన్లో ఎప్పుడెప్పుడో గుర్తుపెట్టుకుంటాడు. అంత బ్రెయిన్ పవర్ ఉంటుంది వాడి దగ్గర. నాకు కూడా గుర్తుండు. నాకు ఎప్పుడో ఒకసారి నిద్రలో కల వచ్చిందండి, చిన్నపిల్లలకు వచ్చినట్టు వచ్చింది కల, ఆక్టోపస్ మా వెనకాల పడుతున్నట్టు వచ్చింది. అయితే అప్పుడు మా బాబుకి చెప్పాను ఆ కల. నాకైతే ఆ కల వచ్చి దాదాపు 2-3 నెలల క్రితం వచ్చింది ఆ కల. మా వాడు ఈ రోజు వరకు కూడా అడుగుతానే ఉంటాడు, మమ్మీ ఆక్టోపస్ కల చెప్పు, మమ్మీ ఆక్టోపస్ కల చెప్పని. అరే నాకు గుర్తులేదురా నేను మర్చిపోయానంటే, సరే నేను చెప్తాను ఈయన అని అంటాడు. నేను చెప్పింది గుర్తు పెట్టేసుకొని మళ్ళీ తిరిగి నాకే చెప్తాడు. ఇక ఫస్ట్ టైం అనమాట నాకు ఒక కళని ఇన్ని రోజులు గుర్తుపెట్టుకోవటం. ఏ కళ వచ్చినా సరే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మర్చిపోతాను నేను, సామాన్యంగా గుర్తుండదు అసలు. ఇక మా ఓడికి చెప్పడం వలన నాకైతే ఆ కళ గుర్తుండిపోయింది. అదొక పాటలాగా చెప్పిస్తాడనమాట నాతో, రోజు నైట్ చెప్పించుకొని పడుకుంటాడు అలాగా. నాకే విసుగొచ్చి నేను చెప్పను రా, నాకు తెలియదు, నాకు గుర్తులేదని చెప్తాను. ఇక తిరిగి వాడు నాకు చెప్తాడు, నాకు గుర్తు చేస్తాడంట. గుర్తు చేసి ఇక నేను చెప్పినవన్నీ నాకు యాజ్ చెప్తూ ఉంటాడు. వాడికి తెలుసు, తెలిసి కూడా మళ్ళీ నా నోట్లో నుంచి వినాలని చెప్పేసి ఆరాటపడతాడు వాడు. ఇక అంతేనండి వాడి గురించి అయితే. ఇక్కడైతే నేను లెమన్ పులిహోర చేస్తున్నాను మా బాబుని చదివించేసిన తర్వాత. మా ఉదయము నేను వెజిటేబుల్ బిర్యానీ చేశాను, అది కొద్దిగా ఉంది అందుకని చెప్పి లెమన్ పులిహోర అయితే చేశాను. దానికి సైడ్కి సరిపోతుంది, సరిపోని వాళ్ళు వేసుకొని తినొచ్చు, అదొక ముద్ద అదొక ముద్ద అని చెప్పేసి చేశాను. ఇలాంటివి ఇంట్లో ఎనీ టైం పెట్టుకుంటే ఈ లెమన్స్ చింతపండు ఎక్కువగా ఉంచుకుంటే ఇలాంటి టైంలో ఉపయోగపడుతుంది అనమాట. కర్రీస్ చేసే ఓపిక లేనప్పుడు ఇలా ఇక లెమన్స్తో కానీ చింతపండుతో కానీ చేసుకొని సర్దుకొని తినేసేయచ్చు. ఇక ఇబ్బంది అనేది అనిపించదు అనమాట. ఎందుకంటే ఎనీ టైము కర్రీస్ చేయాలని అనిపించదు, బద్ధకంగా అనిపించినప్పుడు ఇలాంటివి మనకి ఉపయోగపడుతూ ఉంటాయి. ఓకేనండి, మరి ఇక ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then keep smiling, bye bye. ఓకేనా, మరి ఉంటాను, బాయ్ అండి.